హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో అది కూడా ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో సో అలాంటి వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా. సో మనకు ప్రీవియస్గా చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలో అయితే ఉండేది కదా అండి. సో ఆ టైంలో మనకు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో సో వాళ్ళ కోసం అమలు చేసిన పథకం వచ్చేసి ఎన్టీఆర్ బేబీ కిట్ పథకం అండి. సో ఈ పథకం వచ్చేసి మహిళలు ఎవరైతే ఉంటారో పేద మహిళలు, గర్భిణీ స్త్రీలకు ఫినాన్షియల్గా అయితే చాలా యూస్ఫుల్ అయ్యేదండి. సో డెలివరీ అయిన మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క బేబీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సరిపడా వస్తువులు అయితే ఇచ్చేవాళ్ళు ఆ కిట్లో. సో ఆ టైంలో వాళ్ళకు చాలా బెనిఫిట్ అయితే ఉండేదండి. సో ప్రీవియస్గా మనకు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ఈ స్కీమ్ని అయితే స్టాప్ చేయడం అయితే జరిగిందండి. సో మళ్ళీ మనకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి సో మళ్ళీ మనకు ఏదైతే ఈ బేబీ కిట్ పథకం ఉందో సో ఇది మళ్ళీ రీషెడ్యూల్ చేయాలి అనేసి ప్రభుత్వం అయితే ఆమోదం తెలపడం జరిగింది. దీనికి సంబంధించి జీవో కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే ఈ బే ఎన్టీఆర్ బేబీ కిట్ స్కీమ్ ఏదైతే ఉందో దీనివల్ల చాలామంది గర్భిణీ స్త్రీలకైతే చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. అయితే ఈ కిట్లో ఉన్న వస్తువులు వచ్చేసి ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్స్లో డెలివరీ అవుతారో సో వాళ్ళకు మాత్రమే ఈ కిట్ అయితే పంపిణీ చేస్తారు. అయితే మొత్తానికైతే మనకు మహిళలకి మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏపీలో అయితే అమల్లో ఉందండి. సో ఒకసారి మీరు అఫీషియల్గా జీవో కూడా చూసుకోండి. మనకు nineteenth May two thousand twenty ఫైవ్లోనే ఈ జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో దీంట్లో మనకు కంప్లీట్గా నైన్టీన్ ఐటమ్స్ అయితే ఇస్తారు. సో ఒకసారి చూసేద్దాం. బేబీ మకింటోష్ వస్తుంది, బేబీ డ్రెస్ వస్తుంది, బేబీ నాప్కిన్స్ అయితే వస్తాయి. అంతేకాకుండా బేబీ సోప్స్ వస్తాయి అండ్ మనకు బాత్ టవల్స్ వస్తాయి, పౌడర్ వస్తుంది, షాంపూ వస్తుంది, ఆయిల్ వస్తుంది అండ్ సోప్ బాక్స్ అయితే వస్తుంది, బేబీ రాటిల్ టాయ్ కూడా వస్తుంది, బేబీ బెడ్ కూడా వస్తుందండి. సో ఇవన్నీ కలిపి మనకి నైన్టీన్ ఐటమ్స్ అయితే ఈ కిట్లో రావడం అయితే జరుగుతుందండి. అంటే వర్త్ వచ్చేసి మనకు almost fourteen hundred rupees worth items అయితే మనకు ఈ కిట్లో అయితే రావడం జరుగుతుంది. సో మొత్తానికైతే ఇది ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదండి. సో గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎవరైతే డెలివరీ అవుతున్నారో అలాంటి మహిళలకైతే చాలా బెనిఫిట్ ఉంటుంది. అంతేకాకుండా ఇంకా వేరే స్కీమ్స్ పైన కూడా ఇప్పుడు దృష్టి పెట్టడం జరిగిందండి. ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుంది కాబట్టి సో ఇంకా వేరే స్కీమ్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో వస్తానండి. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. So thank you once again and bye అండి. Please do like and subscribe.